ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక రెవెన్యూ గార్డెన్లో అధికారికంగా నిర్వహించిన యోగా దినోత్సవానికి కలెక్టర్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్థానిక నాయకులు, విద్యార్థులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా యోగా యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ మనిషి యొక్క నిత్య జీవితంలో యోగా ఎంతో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ అన్నారు.
కావచ్చు, మనం చాలా కాంపిటేటివ్ లైఫ్లో ఇప్పుడు ఉన్నాము. ఈ కాంపిటేటివ్ లైఫ్లో మనకి దినంలో ప్రతిరోజు ఏమైనా కొంత చిన్న టెన్షన్ కావచ్చు, పెద్ద టెన్షన్ కావచ్చు, అపోహాలు కావచ్చు, ఇలానే చాలా రకాలు. ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిజీజెస్ అంటే డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇవి కూడా చాలా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా మీరు మధ్యలో చూశారు, చిన్న వయస్సులో ఉన్నా కూడా ఈ నాన్ కమ్యూనికేబుల్ డిజీజెస్ అంటే హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ రాబోతున్నాయి. ప్రతిరోజు మనం పొద్దున కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ కానీ మెడిటేషన్ కానీ యోగా కానీ ఖచ్చితంగా చేయాల్సిందే. సో అయితే ఇప్పుడు యోగా మీకు తెలుసు, మనం యోగా గురు పతంజలి గారు. సో వారు అంటే మన భారతదేశంలో, భారత చరిత్రలో ఎన్నో సంవత్సరం నుంచి యోగా ఏవైతే కల్చర్ ఉందో మన భారత సంస్కృతిలో ఆల్రెడీ ఉంది. మధ్యలో మనం కొంత వదిలేసాము, కానీ ఇప్పుడు మళ్ళీ అంటే సుమారుగా 5-6 సంవత్సరం నుంచి మళ్ళీ ఇప్పుడు యోగా మనం ప్రతిరోజు ఇలానే ప్రతి సంవత్సరం అంతర్జాతీయ కార్యక్రమం జరుపుకుంటూ ప్రతిరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మన అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాట్లు చేసుకొని యోగా ఇది బాగా అవగాహన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో మా కోరిక మీ అందరితో ప్రతిరోజు పొద్దున, ఇందాక తిరుపతి రెడ్డి గారు చాలా ఈజీ ఎక్సర్సైజెస్ కానీ మనం కొంత కష్టపడాలి. దీంతో మీకు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కానీ మెడిటేషన్ కానీ అవి అన్నీ చేయడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు దయచేసి ఉదయంలో ఒక అర్ధ గంట మాత్రమే యోగా పైన కేటాయిస్తే మీ దినం ఏవైతే ఉన్నాయో చాలా మంచి జరుపుకుంటాయి.
మానసిక ఒత్తిళ్లకు మందు లేనటువంటి సమయంలో అనేక ప్రపంచ దేశాలు ఒక ఆందోళనలో ఉండే. ఆ సమయంలో 2014లో 14-15వ సంవత్సరంలో ప్రపంచ దేశాలకు ఒక సందేశం ఇచ్చి, ఈరోజు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలంటే భారతదేశంలో ఉన్నటువంటి యోగా ద్వారానే సాధ్యమవుతుందని ప్రపంచ దేశాలన్నింటినీ ఐక్యరాజ్య సమితి వేదికగా చేసుకొని నరేంద్ర మోడీ గారు ఇచ్చేటటువంటి ఆ యొక్క సందేశం వల్ల మన దేశంలో పుట్టినటువంటి యోగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా అనుకరిస్తూ సైంటిఫిక్ గా ఇచ్చినటువంటి ఒక డాటా, గతంలో వాడినటువంటి మందులు ఈరోజు దాదాపు 42% మందుల వాడకం తక్కువైందని ఈరోజు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చినటువంటి నివేదిక. మానసిక ఆందోళన పడుతున్నటువంటి వయసు ఏదైనా సరే దానికి ఏకైక పరిష్కార మార్గం యోగా మాత్రమే. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క యోగాకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నటువంటి యోగాని ప్రతి ఒక్కరం కూడా మనం అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.